జై హింద్ ఆల్ ఆఫ్ you. ఈరోజు వచ్చేసి పప్పీకి, సుప్రజాకి, అన్వేక్కి మ్యాచ్ నడుస్తుంది. 20 కార్డ్స్ అనమాట, 200 స్కోర్కి. చూద్దాం ఎవరు లీడ్ చేస్తారు స్కోర్ అనేది కొంచెం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మ్యాచ్ పెడుతున్నాం వీళ్ళకి. ఫైనల్గా అయితే మీకు రిజల్ట్ చూపిస్తా. సో ఫుల్ వీడియో వాచ్ చేయండి. చలో, స్టార్టర్ కార్డ్ వచ్చేసి 5 మినిట్స్, ఓకేనా? 7 మినిట్స్ సారీ. చలో స్టార్ట్, స్టార్టర్ కార్డ్ స్టార్ట్. ఫ్రీగా చేయండి, సిపి అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? ఫుల్ మ్యాచ్ ఆడాలి, ఓకేనా? Starter time 5 minutes. చూద్దాం ఈ ముగ్గురిట్లో. సో ఒక అమ్మ అయితే స్టేట్ ఆడింది, ఒక అమ్మ అన్వయ్ కంటే ఈరోజు డైలీ ప్రాక్టీస్. చూద్దాం ఫైనల్గా అయితే, ఎందుకంటే షూటింగ్ అనేది ఎప్పుడు ఎవరికి ఏ సిచ్యువేషన్లో వాళ్ళ మైండ్ స్ట్రెంత్, వాళ్ళ మెంటల్ కేపబిలిటీని బట్టి స్కోర్ ఉంటుంది అనమాట. సో చూద్దాం ఫైనల్గా అయితే ఎవరెంత స్కోర్ చేస్తారనేది. వీళ్ళ స్టార్టర్ కార్డ్ అయితే ఇప్పుడు ప్రాక్టీస్ అయిపోయింది. స్టార్టర్ కార్డు ఇది సుప్రజ స్టార్టర్ కార్డు, ఇది వచ్చేసి పప్పీ స్టార్టర్ కార్డు, ఇది వచ్చేసి అన్వేక్ స్టార్టర్ కార్డు అనమాట. సో ఇప్పుడు వీళ్ళ స్టార్టర్ కార్డ్ అయితే ఓకే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మ్యాచ్ అనమాట. 20 shots, 30 minutes time. So గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ షూట్ చేసేటప్పుడు సేఫ్టీ ఫ్లాగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే డేంజర్ నుంచి డిస్క్వాలిఫై చేసేస్తారు. సో కంపల్సరీ చూడండి, అన్నిట్లో సేఫ్టీ ఫ్లాగ్ పెట్టి ఉంటుంది అనమాట. ఓకే, సో ఫైనల్ మ్యాచ్ అనమాట, ఓకేనా? 30 shots, 20 shots, 30 minutes time. Ready ready, match time start start. ఫైనల్గా అయితే మీ స్కోర్ మొత్తం నేను యూట్యూబ్లో పోస్ట్ చేసేస్తాను అనమాట. సో జాగ్రత్త చేయండి షూటింగ్. All the best. అయితే వీళ్ళ కాంపిటీషన్ అయిపోయింది అనమాట. చూద్దాం 200కి ఎంత స్కోర్ కొట్టిన పాప. ఎంత 200 నాన్న చూపి? 39, గుడ్. ఎంత 200కి నాన్న? 74. సుప్రజాది 74. ఓ అన్వేక్ 80 200కి. ఈ కాంపిటీషన్లో అన్వేక్ విన్ అయింది అనమాట. సో ఓకేనా? సో కాంపిటీషన్ ఎందుకు ఉంటుందంటే కంపల్సరీ గుర్తుపెట్టుకుని మీరు, నార్మల్ టైం నువ్వు ఎన్ని షాట్స్ చేసినా not count, అవి లెక్కలోకి రావు. కాంపిటీషన్ అప్పుడు ఎంత ఫియర్ వస్తుంది, సో ఆ ఫియర్ని, ఆ థాట్స్ని, ఆ టెన్షన్ని కంట్రోల్ చేసుకుంటే షూటింగ్ వస్తుంది, ఓకేనా? చలో మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. Right, never give up.